TDP janasena పొత్తు అనేది వాళ్ళిద్దరికీ అనివార్యమైంది. గత ఎన్నికల్లో వీళ్ళు ఓట్ల క్యాలిక్యులేషన్ చేసుకుంటే యాభై శాతం వైసీపీకి వచ్చాయి, నలభై శాతం తెలుగుదేశంకి వచ్చాయి, ఆరు శాతం ఏడు శాతం పవన్ కళ్యాణ్కి వచ్చాయి. అయితే పవన్ కళ్యాణ్ ఓట్లు శాతం పెరిగింది, పది శాతం దాకా వచ్చిందని చెప్పేసి తర్వాత సర్వేలు చెప్పాయి. సో ఈ నలభై ఆ పది శాతం కలిస్తేనే మనం జగన్ ఎదుర్కోగలం అని చెప్పే లెక్క వీళ్ళిద్దరికీ క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చింది కానీ క్షేత్రస్థాయిలో డిఫరెంట్గా ఉంటుంది. క్షేత్రస్థాయిలో సుదీర్ఘంగా ఉన్న తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడూ ఒక అభ్యర్థి అక్కడ ఆ నాయకత్వంలో ఉంటుంటాడు. ఆ అభ్యర్థి అదే నియోజకవర్గాన్ని నమ్ముకొని అక్కడ ఉన్న ఊళ్ళు ఆ వర్గాల్ని సమన్వయం చేసుకుంటూ పనిచేస్తూ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద విమర్శలు చేస్తూ పోరాడుతూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అలాంటి అభ్యర్థి అక్కడ కనుక వేరే పార్టీ పొత్తు వచ్చి టికెట్ రాలేదంటే రాజకీయ జీవితం అతనికి గందరగోళంలో పడుతుంది. రాజకీయ జీవితం ఏ పదేళ్ళు ఐదేళ్ళు వెనక్కిపోతుంది. సో అతనికి ఉన్న సమస్య అతనిది. అదేవిధంగా జనసేనకు కొత్తగా అవకాశం వచ్చిందని కొత్తగా కష్టపడి పనిచేసి ఖర్చు పెట్టి ముందుకు వచ్చి జనసేన గెలుపు అవకాశాలన్న అనుకున్న అభ్యర్థి అతను టికెట్ ఆశిస్తుంటాడు. అతనికి టికెట్ రాకపోతే అతనికి ఈ తర్వాత ఈ రాజకీయంగా అతను వెనకబడిపోతాడు. సో ఈ రకమైన క్షేత్రస్థాయిలో పోరాటాలు పార్టీలకి ఇబ్బందికరంగా ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా పిఠాపురంలో ఆల్రెడీ వర్మ తనకి టికెట్ అయిపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ తేల్చి చెప్పేశాడు. ఓ పక్కన ఆయన తేల్చి చెప్పడం, రెండో పక్కన పిఠాపురంలో రీసెంట్గా అయ్యన్న పాత్రుడు వెళ్ళి బీసీ సభ పెట్టాడు. ఆ సభకి జనసేన వాళ్ళని పిలవలేదు. దాంతో జనసేన వాళ్ళకి ఆగ్రహం వచ్చింది. అదేంటి మమ్మల్ని పిలవలేదంటే మీరు వస్తే ఆహ్వానం, మీరు వస్తే రండి, మాకేం అభ్యంతరం లేదన్నాడు. వస్తే రావడం ఏంటి, పొత్తులో ఉన్న పార్టీలు ఇద్దరూ సమన్వయంగా చర్చించి ఒక మీటింగ్ పెట్టుకోవాలి. అంతేగాని మీ అంతటా మీరు మీటింగ్లు పెట్టుకొని మీరు వీలుంటే రండి లేక లేదంటాం కానీ పెద్ద ఎత్తున ఆ మధ్య ఘర్షణ జరిగింది. ఆ జరిగిన సందర్భంలోనే ఆయన వర్మ ఓటేయండి, ఇక్కడ లోకల్ వర్మ స్థానికుడు అతను బలమైన వ్యక్తిని అతను ప్రకటించాడు.